హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆ భగవంతుని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మా చెట్లకు పువ్వులు చూడండి ఎన్ని వచ్చినాయో. బంతి పువ్వులు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే చాలా వచ్చేటి, ఇవి ఇప్పుడు మాత్రం చాలా తక్కువ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూడు ఎల్లో కలరు ఇట్లా వస్తున్నాయి, ఇవి మాత్రం చాలా బాగుంటాయి. పోక బంతి పువ్వులు, బంతి పువ్వులు, కనకాంబరాలు, ఇక్కడ ఇంకా కందికాయ, చెరుకు కట్టే చెట్టు, ఇవన్నీ పసుపు చెట్లు. బీరకాయ చెట్టుకు చిన్నగా పిందెలు పట్టినాయి. కూరకెళ్తే అప్పుడప్పుడు మాత్రం తోటకూర ఏ మందులు లేకుండా ఇట్లా పెట్టుకుంటాం. కూర మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది తోటకూర. ఇట్లా వంకాయ చెట్టు మాత్రం ప్రొద్దున ప్రొద్దున్నే సూపర్ ఎండ వస్తుంది, అందుకోసమని ఎండకు కూర్చున్నాం ఫ్రెండ్స్. బాయ్.